రెడీయా?
ఇగో ఇది పసుపు అందులో పెట్టాలి.
ఏం
ఆ పసుపు వీకాలి కదా మమ్మీ,
ఏం తీసి మళ్ళీ పెట్టుకోవచ్చు.
అది పెద్దగా ఉంది కదా, పెట్టుకోవచ్చా? అట్లా రెడీయా?
మళ్ళీ తీసి మళ్ళీ పెట్టుకోవచ్చు.
రెడీ,
సో ఎడిగిపోతున్నామంటే
రెండు మూడు రోజుల నుంచి గుడ్ న్యూస్ చెప్తా అన్నారు కదా, ఆ గుడ్ న్యూస్ ఏంటంటే
గుడ్ న్యూస్ చెప్తా అన్నా కదా, చెల్లె వాళ్ళకు ఇల్లు కడుతున్నాము. అమ్మ కల ఉండే ఇది, ఎప్పుడో స్టార్ట్ చేద్దాం అనుకుంది, కానీ ఇక
అనుమాన కారణాల వల్ల కొంచెం ఇబ్బంది ఇబ్బంది వల్ల కాలేక
ఇల్లు పెళ్ళి రెండు కావు కదా, అవి దానికి టైం వస్తేనే అవుతాయి. ఇక కొన్ని పెళ్ళి ఎవడైనా చేసుకోవచ్చు, లేపుకొని ఎట్లా ఎప్పుడైనా చేసుకోవచ్చు, కానీ ఇల్లు ఒకసారి స్టార్ట్ చేసినామంటే అయిపోయేంత వరకు చాలా ఘోరంగా ఉంటుంది.
పెళ్ళి చేసి చూడు ఇల్లు కట్టి చూడు అంటారు. అంటే టెన్షన్ టెన్షన్ ఆ ఇంట్లోకి పోయేదాకా కష్టమే ఉంటుంది, ఎన్ని అంటాకలు వస్తాయో.
ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉంటుంది, కొన్ని కొన్ని పని పైసలు ఉన్నా కానీ కొన్ని పనులు కావు, అట్లా ఉంటుంది. కానీ ఈరోజు మంచి రోజు, ఇక ఈరోజు మొదటి అడుగు పడుతుంది. ఇన్ని రోజులు జ్యోతి వాళ్ళ ఇల్లు కూడా చూపించలే కదా, గూల కొట్టేటప్పుడు చూపిస్తున్నాం. గూల కొట్టిన తర్వాత ఇక దాని ప్లానింగ్ అనేది
అంటే వాళ్ళకి చిన్నగా టూ రూమ్సే ఉండే, పెద్దగా లేకుండే.
రెండే ఉన్నాయి రూమ్స్, ఇంకా వెనక ప్లేస్ ఉండే, మొత్తం ఆ ప్లేస్ అంతా కవర్ చేసుకుంటూ ఇల్లు కడదామని చెప్పేసి ప్లాన్ చేసుకున్నాం. ఇక ఇది గత కొన్ని రోజుల నుంచి పోస్ట్పోన్ అవుతూ ఉంది, కానీ ఇక ఇంకా పోస్ట్పోన్ చేస్తే మళ్ళీ దాని తర్వాత ఫ్యూచర్లో మళ్ళీ కట్టలేము, ఎందుకంటే ఇక అది టైం అంతే, ఆ టైం వచ్చినప్పుడు చేసేసేయాలి. అందుకని చెప్పేసి ఇప్పుడైతే నాన్న నేను పోతున్నాము.
పోదాం.
పోదామా?
పోయి మేము మంచిగా ఉంటాము, మీరు మంచిగా ఉండుర్రి,
జాగ్రత్త మీరు, సరేనా?
సరే,
మేము మంచిగా ఉంటాము, ఏమో ఉంది కానీ సరేనా?
సరేనా?
బాయ్. కార్లో బండిలో
చెల్లని ఏడవకమని చెప్పు,
కాదా.
సరే కార్లో
చెల్లని ఏడవకమని చెప్పు, ఆమె ఏడుస్తుంది.
ఏడుచుకుంటే ఇల్లు కట్టొద్దు. అమ్మ చెప్తుంది కదా, కళలకు వచ్చిందా రాత్రి, ఏం చెప్పింది?
వచ్చింది.
ఇంకో సార్.
ఆడ పని ఉంటే ఫోన్ చేయి బావ, వస్తాం కానీ.
ఈ మట్టి లేవాలా? డౌన్ అవుతుందా బా?
ఏం ఖుషి మొత్తం
అయిపోయి మీకు ఇల్లు మొత్తం పోయింది, మీ పాత ఇల్లు మొత్తం పోయింది.
పాతిల్లు మొత్తం పోయింది కానీ కొత్తిల్లు కాయేదాకా జర టెన్షన్ ఉంటుంది.
చల్దాం చల్దాం.
ఉంటుంది, టెన్షన్ ఉంటుంది, బక్క అవుతుంది. బక్క ఇల్లు కడితే బక్క అవుతారు తెలుసా మనుషులు.
అవును, బక్కగానే అవుతారు.
పోతుంది.
పిల్ల
ఇటు పోయిందా బెస్ట్, లేకపోతే మన కారా, మన కారు ఇటు పోదాం, మళ్ళీ అంత తిరుగుతాం. ఏంటిదే
చెత్త చెత్త
ఏమన్నా వాళ్ళు వేసుకుంటారు
ఇక జ్యోతి చల్లిపో.
సల్లిగా.
అది అట్లనే ఉండనా?
ఒక ప్యాకెట్ సరిపోదా?
రెండు ప్యాకెట్లు వస్తాయి, వస్తాయి.
నవధాన్యాలు మొత్తం అది ఒకటే ప్యాకెట్ వచ్చేది.
అన్నం
అది
ఒక ప్యాకెట్ ఎన్ని వచ్చినాయి?
ఈ నువ్వుల వరకు చిన్న నీకా?
తిననికి కాదన్న చల్లనికి
నువ్వులు కూడా చల్లుతారా?
చల్లుతారంట, మనకు తెలియదు.
నీకు కాలు చూసుకో దుమ్ము ఎంత ఉందో.
ఆయన షాప్ అయిన షాప్ అయిన షాప్ అయిన అయిపోయేసరికి టెంప్ట్ అయిపోయింది,
ఇది చింపన్న.
ఎందుకు ఎందుకు?
టెంప్ట్ అయిపోయింది తీసుకుంది. ఇక మీ ఇంట్లో నువ్వులు ఏమన్నా చల్లుర్రి అని అన్నది.
అరే
అయ్యో,
తేంగ తేంగ తేంగ.
ఏం జ్యోతి, ఇంట్లో చల్లమన్నారు బయట చల్లమన్నారు.
అందుకనే ఒక ప్యాకెట్ పెంచు
అవునది ఎల్లుండి పనికి వస్తుంది.
చాలా.
మళ్ళీ మళ్ళీ ఎల్లుండి కూడా వెళ్ళాలి మళ్ళా.
హే అవి చాలుతాయి నీళ్ళు.
అయిపోయింది.
ఇప్పుడు నీళ్ళు పట్టమంటావా?
ఇప్పుడు రాళ్ళన్నీ ఏరినాక
నీళ్ళు పడితే నీట్గా అనిపిస్తుంది అప్పుడు.
ఇప్పుడు
లెవెల్ చేయాలి కదా అంతా.
ఆ రాళ్ళు తీసేయాలి, ఆ రాళ్ళు ఒకటి ఉన్నాయి.
మరి నీళ్ళు నీళ్ళు
నువ్వు అదే చల్లేసాయి. ఇగో ఇవన్నీ పారలు తీసుకొని మూలలన్నీ కట్ చేయాలి మామ.
అదే
మూలలన్నీ సాఫ్ చేయించి రాళ్ళు ఏర్పిస్తేనే నీట్గా అవుతుంది ప్లాట్.
మా ఇల్లు పోయింది ఇక్కడ, మా ఇల్లు పోయింది, మా ఇల్లు కనపడట్లేదు, పోయింది ఇక్కడ.
ఆడ పైపు ఉంది.
పప్పాజీ తోడుదోతు
ఏ చూడదానే గీ మట్ట చేసి.
ఏ వాళ్ళ పెడితే అలా చేసుకుంటారు.
సంవత్సరం పట్టింది.
చాల్తీ
ఆడు కాదు, ఈడు ఈడు కాదు. పోదాం పైగా మనం.
పోమా. చాయ్ పెడతావా జ్యోతి?
ఇంకెందుకు చాయ్కి ఇప్పుడు బిర్యానీ తెప్పిస్తుంది.
ఎడబెడుతుంది ఆగు. బిర్యానా?
బీరొద్దు.
పోదామా? ఈరోజు పప్ప లేడు, పప్ప అత్తోళ్ళ ఇంటికి పోయిండు ఈరోజు. అత్ జ్యోతి అత్తోళ్ళ ఇంటికి పోయిర్రు ఈరోజు. అత్తోళ్ళ ఇల్లు కూలగొడుతున్నారు. అత్త వాళ్ళు కొత్తిల్లు కట్టుకుంటారు పెద్దది. అత్త వాళ్ళు కొత్తిల్లు కట్టుకుంటారు పెద్దగా.
మన దిక్కు వస్తుందా? మన దగ్గరకు వస్తే మన ఇంటికాడనే ఉంటారు కానీ దాన్ని అడుగు పోదాము, బస్సు వస్తుంది, పోదామా? అయితే వీళ్ళకి యాన్యువల్ ఆ బుట్టి పిండనీకి వేసిన నాని, అందులో పిండనీకి ఉంది అది, అందుకని చెప్పి బాస్కెట్లో పెట్టిన. ఈరోజు రేపు వీళ్ళకి యాన్యువల్ డే ఉందని చెప్పేసి ఈరోజు పొట్టు పొట్టు డ్యాన్స్ ఆడిపిస్తారట, అందుకని చెప్పి ఇట్లా సివిల్ డ్రెస్ వేయమన్నారు. ఆమెకి డస్ట్ పడదు కాబట్టి సాక్సులు వేస్తున్నా, మళ్ళీ ఎందుకు అక్క అట్లా అని అంటారు. ఆమెకి డస్ట్ ఎలర్జీ ఉంది, రోజు సాక్స్ వేస్తాం కాబట్టి కాళ్ళకు కురుపులు కావు, అందుకని చెప్పేసి ఈరోజు వీటి మీదకి వేసిన. పోదామా? పాపం తమ్ముడు కూడా మా మమ్మీ బండి నడిపిస్తుందా అని అనుకుంటున్నాను నేను బండి స్టార్ట్ చేస్తే కదా క్రియేట్ కదా.
ఇయ్యో నిన్న మమ్మీ మమ్మీ నిన్న ఇయ్యం మా
పోదామా? నీ ముచ్చట చెప్పే వరకు బస్ వస్తుంది, దారి ఎక్కువ బయటకు.
మమ్మీ ఇయ్యా నిన్న రాత్మ పోతే వంటి సప్పు వినిపిస్తా పోతుండు.
బండి సప్పుడు ఎన్ని పోతున్నాడు కదా. బాయ్ పోతున్నా అట్లా తింటున్నా ఆగినాను బయట బండి పెట్టి. బాయ్. ఆయన చూడని పాపం ఎట్లా చూస్తున్నాడు నన్ను. బాయ్ పోతున్నా.
అక్క అయిపోయిందా ఉప్మా?
ఖాళీ అవుతుంది.
ఏం ఎసరు వచ్చిందా? వచ్చి ఎసరు పోసినవా?
ఎసరు పోసిన ఇప్పుడే దొడ్డు ఉప్మా.
ఇటు దోశలా?
మనకేమో దోశలు, జ్యోతులకేమో ఉప్మా. వాళ్ళు పొయ్యి ఇట్లా అన్నీ తీసేసిరంట. ఇంకా సైడ్కి ఒక చిన్న గుడిసెలాగా వేసామని చెప్పిరుగా, అది ఇంకా అయిందో కాలేదో, పొయ్యి పెట్టలేదు వదినే ఉప్మా పోసి పంపి అని చెప్పింది.
అవును. అవును, లేట్ అవుతుంది కదా మళ్ళా టిఫిన్.
అంటే ఆకలికి నిజంగా ఇల్లు పని చేసేటప్పుడు ఎంత పెద్ద ఎంత అన్నం తిన్నా సరిపోదు ఆ పనికి, గబ్బున అరిగిపోతుంది.
ఆ టెన్షన్కి ఆడ చేసే పనికి ఆ టెన్షన్కి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ టెన్షన్కి తినబుద్ధి కాదు, కానీ కొంచెం తిన్నాం అనుకో ఆడ పని చేయలేము.
ఆ,
ఎక్కువ తిని పని చేసినాం అనుకో అది ఎప్పుడు అరిగిపోయేది కూడా తెలియదు. ఇక అందుకని చెప్పేసి కొంచెం ఉప్మా పోసి ఏమనంటే బాగా వస్తాడంట, బాగా వచ్చేలోపు ఉప్మా చేద్దామని చెప్పేసి వాళ్ళకి ఉప్మా పోస్తున్నా. ఇక మనకేమో దోశలు పోస్తున్నా.
అవునా? ఇప్పుడు బావ వాళ్ళ సామాన్లు మన ఇంటికే వస్తాయా?
మన ఇంటికన్నా మీదనే పెడితే ఇక బయట ఈడ పెడతారు.
అంటే ఆడ
ఎవరి ఇంట్లో పెట్టినా ఇల్లు మనము మూడు నెలలు అవుతుందని మనం అనుకుంటాం, కానీ ఆడ పరిస్థితులను బట్టి ఐదు నెలలు కావచ్చు, నాలుగు నెలలే కావచ్చు.
కానీ చెప్పలేం. ఆ,
ఎందుకు మరి పైన ఇట్లాగా రూములు ఖాళీగానే ఉన్నాయి కదా,
మన ఇంట్లో ప్లేస్ ఉంది అంటే మన ఇంట్లో ఇలా ఈడ కింద లేదు కానీ పైన రూములు ఖాళీగా ఉన్నాయి.
పైన ఒక రూమ్ సపరేట్ ఖాళీగానే ఉంది కదా.
అన్ని అందులో పెట్టి పెట్టేస్తే అయిపోతుంది. ఇంకా తెలియదు అది ఎట్లా అవుతుంది అనేది. సామాన్లు అయితే ఈడికే వస్తాయి.
అవును,
జొతలు ఎట్లాగో సిటీలోనే ఉంటారు కదా, వన్ వీక్ ఒకసారి రావడం పోవడం అవుతుంది అని అన్నది. కానీ ఇంకేది క్లారిటీగా తెలియదు.
ఇంకా వాళ్ళు ఏం ప్లాన్ చేసుకోలేరు కాబట్టి ప్రస్తుతానికైతే కొన్ని సామాన్లు మన ఇంటికి వస్తాయి.
చాలా సామాన్లు ఆల్రెడీ పెళ్లి పెట్టిన సామాన్లు మొత్తం మన సజ్జల మీదనే ఉన్నాయి.
అంటే బాసన్లు అన్నీ ఇన్నే ఉన్నాయి, డ్రెస్సింగ్ టేబుల్ బీరువా మాత్రం వస్తుంది.
బీరువా
ఇంకా చెప్పడం ఇంకా చిన్న చిన్న సామాన్లు ఉంటాయి కాబట్టి ఇక ఇల్లు అంటే ప్రతి ఒక్క సామాన్ వెళ్తుంది.
ఉన్నాయి కదా ఇక అన్ని
ఇప్పుడు మనకి తెలియని కూడా ఉంటాయి ఇప్పుడు అలా, అంటే ఎప్పుడెప్పుడు దాచి పెట్టినవి కూడా.
మస్తు ఆల్రెడీ ఇంకా సగం ఉన్నాయి రా ఈడ. పెళ్ళికి పెట్టిన సామాన్లు మేము పెట్టినవి మొత్తం ఈడనే ఉన్నాయి.
అవును,
మళ్ళీ ఒకసారి వాళ్ళు మంచం ఫిట్ చేస్తామని అంటే ప్లేస్ సరిపోతలేదు ఉన్నాయి, కొన్ని సామాన్లు ఉన్నాయి ఇక్కడ పెట్టిపోతామంటే అప్పుడు నాలుగు సంచులు తెచ్చేసిర్రు. ఇప్పుడు ఇంకెన్ని సంచులు వస్తాయో తెలియదు. నిజంగా ఇంట్లో ఎన్ని సామాన్లు ఉన్నా తక్కువనే
తక్కువనే. ఇప్పుడు ఇల్లు కూలగొట్టినాక వచ్చి తెలియని సామాన్లు కూడా దొరుకుతాయి మనకి.
దొరుకుతాయి. ఆ మనకే అనిపిస్తుంది అరే ఇది ఎప్పుడు తీసుకున్నాం రా అని అనిపిస్తుంది. ఇప్పుడు మనకు కూడా చూడు ఇల్లు సామాన్లు చదివితే
ఆ అట్ల ఇప్పుడు ఇల్లు తీస్తే మనకి అన్ని అప్పటి అత్తమ్మ వాళ్ళ సామాన్లు అయినా పొలం సామాన్లు అయినా అవి ఇవి బాగానే ఉన్నాయి అక్క మా ఇంట్లో.
అన్నీ. ఆ అంటే అత్తమ్మ ఎట్లా చేస్తుందంటే ముగ్గురు ఉన్నారు, ఇద్దరు కొడుకులు ఒక బిడ్డే. ఏది తీసుకున్నా ముగ్గురికి తీసుకోవాలి.
అవును. ఆ
అంటే నా పెళ్ళైనప్పటి నుంచి అయితే ఏది తీసుకున్నా ముగ్గురికి తీసుకుంటుండే. నా పెద్ద కొడుకు ఒకటి, చిన్న కొడుకు ఒకటి, నా బిడ్డకు ఒకటి అని చెప్పేసి. చీరలు తీసుకుంటేనేమో మా నీ పెళ్ళైనప్పటి నుంచి మూడు అయ్యా, నీ పెళ్ళైనప్పుడు అసలు సరిగ్గా చీరలు కూడా తీసుకోలేము అనుకోగాని
అంటే ఇక చాలా ఉన్నాయి అంటే మనకి.
పెళ్ళికి వచ్చినవి ఉన్నాయి అన్నట్టుగా అట్లా నెగ్లెక్ట్ చేసినాము, ఉన్నాయి కదా అన్నట్టుగా.
ఆ
కానీ ఏది తీసుకున్నా మా ఇద్దరికి, జ్యోతికి నాకు తీసుకుంటుండే. ఇక నీకు ఏదైనా చెప్పి నువ్వు వచ్చినాక ఏమైనా తీసుకుంటే మనం ముగ్గురికి తీసుకున్నారు.
అవును, ఎక్కువ శాతం అయితే ఇక నేను వచ్చినాక నాకు కూడా కలిపి తీసుకోరు.
అత్తమ్మ అయితే ఏదన్నా అంతే ముగ్గురికి తీసుకుంటుండే. ఈ ఇంట్లో బాసనలు అయితే నా కొడుకు కూడా కావాలి, చిన్న కొడుకు కూడా కావాలని చెప్పి ఏ సెట్ తీసుకున్నా మూడు తీసుకుంటే మేమే తిట్టేటోళ్ళం ఎందుకు తీసుకుంటున్నావు అమ్మ, నువ్వే మమ్మల్ని బాపుతున్నావే అని అంటే చెప్పలేం బిడ్డ ఆ రోజులు ఎట్లున్నాయో ఏమో, ఎవరు మంచోళ్ళు ఉంటారో ఎవరు చెడ్డోళ్ళు. ఇప్పుడు మంచిగా ఉన్న వాళ్ళు అప్పటికి చెడ్డోళ్ళు కావచ్చు, అప్పుడు పెళ్ళైనప్పుడు చెడ్డగా ఉన్న వాళ్ళు కొన్ని రోజులు మంచిగా కావచ్చు. ఇప్పుడు ఉంటే ఏమవుతుందో అని చెప్పి మూడు తీసుకుంటుండే.
ఎప్పుడు ఎవరు ఎట్లుండేది తెలియదు అన్నట్టు అత్తమ్మ ఆలోచిస్తుండే. ఇప్పటిది ఆలోచించకుండా ఒక అప్పటిది ఫ్యూచర్ ఆలోచిస్తుండే.
గతంలో ముందు ఫ్యూచర్ ఆలోచిస్తుంది,
ఎక్కువ శాతం అయితే ఆమె ఇప్పటిది ఆలోచించది, ఫ్యూచర్ ఆలోచిస్తుండే.
రేపు ఎవరు మనల్ని ఏమన్నా అంటారా, మనల్ని ఏమన్నా చేస్తారా అంటే అత్త ముందే తెలిసిపోతుంది.
ఆ
అత్తమ్మకి బావకి ముందటోళ్ళు ఏం మాట్లాడుతారు, ముందు రేపు రేపు ఏం మాటలు వస్తాయి అవన్నీ ముందు వీళ్ళ ముందే తెలిసిపోతాయి. అందుకే నాకు కూడా చెప్తుంటే రేపు ఖచ్చితంగా వస్తుంది బిడ్డ ఈ మాట అని అంటుండే. కానీ అది నిజంగానే అవుతుండే. కానీ నిజంగా చెప్పాలంటే ఆ అత్తమ్మకైతే మూడు ఆశలు ఉండే బాగా. మనము ఒక ఇల్లు కట్టుకోవాలి, జ్యోతలకు ఒక ఇల్లు కట్టియాలి, మన ఫ్యామిలీ విడిపోవద్దు అని మూడు ఆశలు ఆమెకు మస్తు ఉంటుండే. కానీ ఇప్పుడు ఒక ఆశ అయితే నెరవేరుతుంది, జ్యోతికి ఇల్లు కట్టియడం. ఇక
రాంగ రాంగ ఇంకా చిన్న చిన్నవి కూడా అన్నీ నెరవేర్చాలి.
అంటే చిన్న చిన్న పనులు కూడా అవుతున్నాయి ఆమెకి. ఏంటంటే ఎట్లున్నా కానీ మంచిగా ఉండాలి. బాయ్ మొన్న బావి కాడ బోరేద్దాము వేద్దాము వేద్దామని ఎంత ఆశ ఉండే, కానీ అది ఆమె చచ్చిపోయినాకనే అయ్యింది.
అవును, అది కూడా కాకపోతుండే, కాకపోతే పొలం ఉంది మనకి వెయ్యాలి, పంట బియ్యం ఉండాలి అన్నట్టు ఫస్ట్ ఇంట్రెస్ట్ లేకుండే బావకి, నీళ్ళు లేకుండే, వేస్తామా వేయమా చాలా డౌట్ మీద.
అంటే చేసింది అట్లా.
కాకపోతే వేసిరు, ఆ సక్సెస్ అయింది. కాకపోతే కొంచెం
అది కూడా ఒక అత్తమ్మకు ఆశ ఉండే, మనం చేసుకోవాలి బిడ్డ, ఇట్లా ఉండాలి, వాళ్ళని ఎందుకు అడగడం అన్నట్టు ఉండే. కానీ ఈ రోజు ఉంటే అయితే ఇంకెంత మంచిగా మస్తు ఆనందం అంట.
మస్తు ఆనందపడుతుండే చాలా.
డ్యూటీ డుమ్మా కొట్టి బిడ్డ దగ్గరనే ఉంటుండే. ఇప్పుడు ఆల్మోస్ట్ మనం కూడా పోవచ్చు, కాకపోతే ఎండల క్రియాంశను ఎత్తుకొని పోవడం ఎందుకని చెప్పేసి మనం పోలేం అంతే తప్ప. కానీ ఇంకా ముందు ఇల్లు పోసి ఇంక ఇంకెంత పని ఉంది ముందు
ఇంకా చాలా ముందు ముందు పని ఉంటుంది, అప్పుడు పోవాల్సి వస్తుంది, పోవాలి.
పోవచ్చు. కాకపోతే ఇప్పుడు అంటే కొంచెం సదరనికి అది మనకి తెలియదు. ఇక మళ్ళీ క్రియాంశ ఒక్కడు అంటే చిన్న బాబు కదా అని చెప్పేసి
చిన్న అయినా కాబట్టి డస్ట్ ఉంటుంది, సిమెంటు అంతా కాబట్టి
అని చెప్పి పోతలేము అంతేగాని. కానీ నిజంగా అయితే ఈ రోజు అయితే అత్తమ్మ ఉంటే అయితేనా ఆమె ముఖంలో ఆనందం అయితే ఇంకెప్పుడు కూడా కనిపించకపోతుండే నా బిడ్డకి.
మస్తు ఆనందంగా ఉంటుండే. పొద్దున్నే పోదామని చెప్పి వెళ్ళిపోతుండే.
పొద్దున కానీ నిన్ననే పోయాడు ఉంటుండే.
ఎందుకంటే సామాన్ చదరడము, నా బిడ్డకి ఏం తెలియదు, ఏవి ఎట్లా పెట్టాలని చెప్పేసి.
ఆ నిజంగా అంటుండే ఇప్పటి ఆమె సచ్చినన్ని రోజులు అంటుండే, వదినకి తెలిసినట్టు నీకు తెలియనే తెలియదు, ఏం పని చేస్తావో ఏమో నీకే తెలియదు, వదిన గట్టనే చేసుకుంటున్నా అని నన్ను కొంచెం ఇంప్రెషన్ గా తీసుకొని చెప్తుండే జ్యోతికి.
అవును,
కాకపోతే జ్యోతి ఏంటంటే ఇక్కడ కొంచెం లాడంటే మస్తు లాడ్ ఆమెకి. నా అన్నలు ఏమన్నారు, నా వదినలు ఏమన్నారు, ఇప్పటికీ ఏమన్నాం ఆమెని,
మనం ఎప్పుడు ఏం అనలేము కాబట్టి. అంటే నేను రాకముందుకు నువ్వు ఎప్పుడు ఏమనలే, నేను వచ్చినాక నాకే తెలియదు కాబట్టి నేను ఎప్పుడు ఏమనలేను కాబట్టి ఆమెకంత ఎక్కువ.
ఆమెకి అదొక లాడు.
అంటే ఇప్పుడు ఎట్లయినా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరనే కాక ఎట్లుండాలనుకున్నా కానీ వేరే దగ్గర అయితే ఉండలేము కదా.
అంతే ఉండలేము చెయ్యలేము. ఇక సరే అని చెప్పేసి వాళ్ళ ఇల్లు అయితే ఈరోజు స్టార్ట్ చేసిర్రు. కానీ కొంచెం బాధ అంటుంది, కొంచెం హ్యాపీ అంటూ కూడా ఉంది.
కానీ ఎక్కువ శాతం అయితే బాధ హ్యాపీ రెండు కలిపి ఉన్నాయి మనకి. ఏ విషయంలో అయినా అత్తమ్మ లేదని బాధ, పని జరుగుతుందనే హ్యాపీనెస్ రెండు ఉంటున్నాయి.
రెండు ఉంటున్నాయి. కాకపోతే కొంచెం ఆమె ఉంటే ఏంటంటే ఇంకో ఆమె కూడా నిమ్మలం అవుతుంది, అరే నా బిడ్డకి కూడా ఇల్లు ఉంది కదా.
ఆమె ఉన్నప్పుడే ఇల్లు కట్టినము అన్నట్టు కొంచెం ఉంటుండే.
అంటే అత్తమ్మ వాళ్ళ అమ్మ కూడా అట్టనే చనిపోయిందంట.
అవును
ఆమె అత్తమ్మ ఎప్పుడు చూడు ఆమె సుఖం చూడలేదంట, కష్టం చూడలేదంట. ఆమె చచ్చిపోయిన తర్వాతనే అత్తమ్మ వాళ్ళు ఇల్లు కట్టిరంట.
అవును, చనిపోయినాకనే వాళ్ళు కూడా
ఇప్పుడు జ్యోతి కూడా అత్తమ్మ చనిపోయిన తర్వాత జ్యోతి మొన్న జ్యోతి కూడా ఏడ్చింది, మా అమ్మమ్మ మా అమ్మ కూడా ఊకే ఏడుస్తున్నానే వదినే నాకు చెప్పుకుంటా, మా అమ్మ మా మీ అమ్మమ్మ ఉన్నప్పుడు నేను ఇల్లు కట్టలేదు, మీ అమ్మమ్మ నా కష్టం చూడలేదు సుఖం చూడలేదు, నేను ఎప్పుడు కష్టపడ్డదే చూసింది మీ అమ్మమ్మ, ఇప్పుడు నేను సుఖపడుతున్నా అనుకున్న టైంలో ఆమె వెళ్ళిపోయింది, ఇక నువ్వు ఎప్పుడు కడతావో బిడ్డ అని అంటుండే. కానీ నిజంగానే అయింది వదినే ఆ మాట నాకు అని చెప్పి మస్తు ఏడ్చింది, పాపం అనిపించింది ఆ రోజు.
ఉంటుంది కదా కొంచెం బాధ అనేది.
కానీ ఇక తప్పదు.
ఇప్పుడు కానీ బాధపడుకుంటే ఎప్పుడు ఇల్లు కట్టొద్దు అంటారు కదా. ఇప్పుడు ఎంత బాధ ఉన్నా కానీ
పొద్దున అందుకే నేను మామ కూడా చెప్పిన ఏడవద్దు నువ్వు అని చెప్పి.
అంటే మంచి పని చేస్తున్నప్పుడు బాధ ఉంటుంది కొంచెం అత్తమ్మ లేదని, కానీ ఇక మంచి పని చేసేటప్పుడు ఏడవద్దు అని అంటారు కదా, అట్లా అని చెప్పి
సో ఇక ఫైనల్గా అయితే జ్యోతి వాళ్ళు అయితే స్టార్ట్ చేసేసినాం.
స్టార్ట్ చేసిర్రు.
ఇక వాళ్ళు కూడా మంచి మంచి వీడియోలతో మీ ముందుకు కూడా వస్తారు
అవును, సబ్స్క్రైబ్ చేసుకోండి, వాళ్ళని కూడా లైక్ చేయండి.
పాపం. కానీ నాకైతే నాకు ఇప్పుడు కానీ ఏదైనా జరిగేది ఉంటే నా అత్తమ్మ నా కళలోకి వస్తుంది అట్లా.
అవును,
ఫస్ట్ నెల మాసికం అప్పుడు కూడా అట్లనే వచ్చింది. మధ్యలో ఇక బావ జర అటు ఇటు అయితే కూడా కళలోకి వచ్చింది.
క్రియాంశ్ కూడా బాగా వామిటింగ్స్ చేసుకుంటుండని చెప్పేసి అప్పుడు కూడా ఏదైనా మన ఇంట్లో ఏదైనా జరుగుతుంది జరగబోయేది ఉంటే కూడా ఇట్లా అక్కకైనా బావకైనా వస్తుండే కళలకు వచ్చి.
అప్పుడు కళలోకి వచ్చింది, అట్లా కళలోకి వచ్చి చెప్పింది. ఈరోజు కూడా బావకి రాలేదంటే నాకు వచ్చిపోయి చెప్పిపోయింది, మంచిగా ఉండాలి బిడ్డ, కొట్లాటలు పెట్టుకోవద్దు అంటే. కొట్లాటలు అంటే అంత మరి కొట్లాటలే కాదు.
అంత మన గొడవలకైతే అట్లా అదేం లేదు పోవడం, కానీ ఇప్పుడు చూసేటోళ్ళు అట్లా మాట్లాడతారు కదా, ఓపికతోటి ఉండాలని చెప్పేసి కొంచెం చెప్పి పోయింది అత్తమ్మ.
ఇప్పుడైతే ఉప్మా తయారవుతుంది, మనకి దోశలు తయారవుతున్నాయి. బాగా వచ్చిన తర్వాత వాళ్ళది ఎట్లుందో అప్పుడు అడిగి తెలుసుకుందాం మళ్ళీ. ఫైనల్గా అయితే ఈ రూమ్ నూకడం కూడా మొత్తం అయిపోయింది. ఎందుకంటే ఇప్పుడు జ్యోతి వాళ్ళు సామాన్లు తీసుకొచ్చి పెడితే అంటే మళ్ళీ ఊడవడానికి కొంచెం కష్టం అవుతుంది. ఎందుకంటే అటు మూలకు బీరువా డ్రెస్సింగ్ టేబుల్ అయితే కష్టం అవుతుంది కదా. అందుకని చెప్పేసి ఈ రూమ్ మొత్తం నూకేసినాము. ఈ రెండు సోఫాలు ఉన్నాయి, ఈ రెండు సోఫాలు కూడా ఆ రూమ్లో పక్క రూమ్లో వేసేస్తాము. ఇప్పటికైతే ఈ రూమ్ మొత్తం క్లీన్ అయిపోయింది. ఆ కొయ్యలు తీసి అప్పుడెప్పుడో అంటే అత్తమ్మ చనిపోయినాక పెద్దమ్మ పోయి కోసుకొని వచ్చింది వీటిని. ఇవి ఈడనే ఉన్నాయి, వీటిని సాఫ్ చేయాలి. ఈ రూమ్ అయితే క్లీన్ అయిపోయింది మొత్తము. ఒకసారిగా పక్క రూమ్ కూడా నూకేసినాము. అంటే చాలామంది అన్నారంట మీ మామయ్య అట్లా మీ కాళ్ళ కట్టికి వండుకోవద్దు అని, అందుకని చెప్పేసి పైకి తీసుకొచ్చినాము. ఈ రూమ్ కూడా నూకడం అయిపోయింది. మంచిగా క్రియాంశు బాబు ఏమో పొట్టు పొట్టు ఆడుతుండు మంచం మీద. కింద ఉంటే ఇదే మంచం మీద ఆడుతుండే. ఈ మంచం మీదకి కలిసి రెండు మూడు సార్లు కూడా డై కొట్టిండు కదా క్రియాంశ్ కదా. ఆ చిన్న సోఫాలు తీసుకొచ్చి ఈడ వేసేద్దామారా, ఈ టేబుల్ తీసేసి ఇటు వేసేస్తే వాళ్ళకు కూడా కొంచెం ఒకవేళ ఉన్నా కానీ మంచిగా ఉంటుంది, వాళ్ళు ముగ్గురికి సరిపోతుంది.
ఇటు సైడ్కి తీసుకొచ్చి మంచిగా ఉంటుంది ప్లేస్.
ఎందుకంటే అవి ఇవి సామాన్లు పెడతారు, మొత్తం అంగడంగడి అవుతుంది కదా. ఈడ చదిరేసేద్దాం అది సోఫా, సరేనా?
ఫైనల్గా అయితే జ్యోతి వాళ్ళ ఇల్లు రూమ్ కాల్ చేసినాము. ఆ జేసీబీతో ఇల్లు గూల ఇల్లు గూల కొట్టడం అయితే జరిగింది. అక్కడ అక్కడ నుంచి సామాన్ మొత్తము ట్రాలీలో వేసుకొని నేను మా బావ అయితే తీసుకొచ్చినాము. ఈరోజు అందరు డ్యూటీలో పోతారు కదా, ఇంటికాడ కూడా ఎవరు దొరకలే మనకు. అన్న వాళ్ళు అక్కడ ఉండే నేను బావ తీసుకొచ్చి సామాన్ అంతా తీసుకొచ్చినాము. తీసుకొచ్చి అయితే ఇట్లా పెట్టినాం ప్రజెంట్ అయితే ఈ రూమ్లో. ఎందుకంటే అక్కడ మళ్ళీ గుడిసేసినా ఏం చేసినా కొద్దిగా ఇబ్బంది కదా, సో అక్కడ ఉంటే మళ్ళీ కష్టము. సో చాలా రోజులకైతే అమ్మక్కలు అయితే నెరవేరింది. అమ్మ ఉంటే నిజంగా చాలా అంటే చాలా ఖుషి అవుతుండే. ప్లస్ దగ్గరుండి చేస్తుండే. ఆమె కోరిక అనేది ఒకటే, అరే నా బిడ్డకు ఇల్లు కట్టియాలి అని చెప్పేసి. ఇగో ఈ పైన ఈ రెండు రూములు వేసినప్పుడు అయితే అమ్మ సపోర్ట్ మాకంటే చాలా ఉండే. మేము పని చేసినా చేయకపోయినా అరే అట్లా కాదురా మన పని మనం చేసుకోవాలని చెప్పి మస్తు మోటివేషన్ ఇస్తుండే, మస్తు బలం మస్తు ధైర్యం ఇస్తుండే. ఈరోజు గూల కొడుతున్నైతే చాలా బాధ అనిపించింది చెల్లెవాళ్ళ ఇల్లు, అరే మా అమ్మ ఉంటే అయిపోతుండేగా అని చెప్పేసి.
కానీ తప్పదు, ఏది కొద్ది రోజులే కదా. సో అందరం కలిసి ఇప్పుడు తలా ఒక చేయి వేస్తేనే చెల్ల ఇల్లు అవుతుంది. ఇక అందరం కలిసి అయితే పని స్టార్ట్ చేసినాము. ఆ దేవుని దయ వల్ల అంత మంచిగా జరగాలని కోరుకుంటున్నా. ఈరోజు వీడియో అయితే ఇంతే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ బాయ్ బాయ్.